హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ బీరకాయ శనగపప్పు కర్రీ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకొని ఒక టీ స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందే శనగపప్పుని నానబెట్టుకున్నానండి, పావు కప్పు. ఇప్పుడు వాటిని యాడ్ చేసుకొని ఇవి కొంచెం మగ్గించుకోవాలి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చాలా బాగుంటుంది బీరకాయ శనగపప్పు కాంబినేషను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయి కదా, మనం ముందుగానే బీరకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని ఇందులోకి యాడ్ చేసుకుందాం. బీరకాయ కాంబినేషన్లో టమాటా బీరకాయ చేసుకోవచ్చు, పాలు పోసుకొని వండుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఈ బీరకాయ కాంబినేషన్లో చాలా బాగుంటాయి. బీరకాయ శనగపప్పు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఇందులోకి నేను వాటర్ అనేది అస్సలు యాడ్ చేయనండి. మనకి బీరకాయలో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ అంతా మగ్గిపోతుంది. చాలా బాగుంటుంది అలా మగ్గు పెట్టుకోవడం. మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు చూసుకుందాం. చూసారు కదా, బీరకాయలో నుంచి వాటర్ వస్తున్నాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి బీరకాయలో నుంచి వాటర్ ఎలా వచ్చేసినాయో. మనకి ఈ వాటర్తోనే బీరకాయ ఈ శనగపప్పు మొత్తం మంచిగా మగ్గిపోతుందండి. వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు లిక్విడ్గా కావాలి అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోండి. మనం ఇలా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత బాగా మెత్తగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను పసుపు యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, టేస్ట్ సరిపడా సాల్ట్ను కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను.
2 టేబుల్ స్పూన్ కారం. దీంట్లో ఎక్కువ మసాలాలు అవసరం లేదండి. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తారు ఈ బీరకాయ శనగపప్పు కాంబినేషన్లో. నాకైతే ఆ ఫ్లేవర్ నచ్చదు. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని 1-2 నిమిషాలు మగ్గించుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసింది. అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు, అయినా మనకి అడుగు ఎక్కడ అంటుకోలేదు. చాలా బాగుంటుంది ఇలా. అంతేనండి. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర చల్లుకోవడమే. చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.